భూమి గగన్ ఫోన్ కోసం పరిగెత్తుకుంటూ వచ్చి భూమి గగన్కి అన్నం తినిపించిన చోటికి వచ్చి గగన్ ఫోన్ కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే గగన్ ఫోన్ అక్కడే ఉంటుంది. వెంటనే భూమి దానిని ఓపెన్ చేసి చూస్తూ ఉంటే సరే అప్పుడే గోరింటాకు పిన్ని బయటికి వచ్చి భూమి చేతిలో ఉన్న గగన్ ఫోన్ని చూసేస్తుంది. అమ్మాయి అపూర్వ, ఈ గగన్ గాడి ఫోను ఈ భూమి చేతిలోనే ఉంది, రండి రండి అని కేకలు పెట్టేస్తుంది. దాంతో భూమి చాలా చాలా టెన్షన్ పడిపోతూ వెంటనే ఆ ఫోన్ని నేలకి విసిరి కొట్టేస్తుంది. అది చాలదన్నట్లు అక్కడ ఉన్న ఒక పెద్ద రాయిని తీసుకుని ఆ ఫోన్పై విసిరి నుజ్జు నుజ్జు చేసేస్తుంది. ఈ లోపలే గగన్తో పాటు అందరూ పరిగెత్తుకుంటూ గార్డెన్లోకి వచ్చేస్తారు. భూమి, నువ్వు అసలు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? అది నా నిజాయితీని నిరూపించుకునే ఫోన్ని నువ్వు ఇలా పగలగొడతావు అని గగన్ అరుస్తూ ఉంటే భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు గోరింటాకు పిన్ని, ఈ గగన్ గాడు నక్షత్ర ఫోటోల్ని తీశాడు, ఆ విషయం భూమికి తెలుసు, అందుకే ఈ గగన్ గారిని కాపాడడానికి ఇదిగో భూమి ఇలా గగన్ గడి ఫోన్ని పగలగొట్టేసింది అని గోరింటాకు పిన్ని చెప్తుంది. దాంతో భూమి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటే గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఈ భూమి ఈ గగన్ గారిని రక్షించటానికే ఇదంతా ఎందుకు చేయటం లేదని ఎందుకు అనుకోవటం లేదు అని గోరింటాకు పిన్ని అనడంతో, అవును పిన్ని చెప్పింది నిజమే, కరెక్ట్, ఈ గగన్ గాడు నక్షత్ర ఫోటోల్ని తీశాడు, ఈ గగన్ గారిని నువ్వు కాపాడడం కోసమే ఈ ఫోన్ని ఇలా పగలగొట్టేశావు అన్నది కూడా నా స్ట్రాంగ్ ఫీలింగ్ అని అపూర్వ భూమితో అంటుంది. అప్పుడు భూమి ఏమాత్రం తగ్గకుండా, మీ మాటలన్నీ చూస్తూ ఉంటే వింటూ ఉంటే మీరే ఒకరిని సెట్ చేసి గగన్ గారి ఫోన్ని కొట్టేసి వాళ్ళ చేత నక్షత్ర ఫోటోల్ని ఆ ఫోన్లో తీయించినట్టున్నారు, మళ్ళీ ఏమీ తెలియనట్లు గగన్ గారి ఫోన్ని గగన్ గారి దగ్గరికి చేరేలా చేసి మీరంతా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నట్లు ఉంది, ఇది నా ఫీలింగ్ అని భూమి చెప్పగానే అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పండి, ఆయన్ని దొంగని చేద్దామని బ్యాడ్గా నిరూపిద్దామని మీరే కదా ఇదంతా చేశారు అని భూమి నిలదీస్తూ ఉంటుంది. గగన్ షాకింగ్గా వింటూ ఉంటే శరత్చంద్ర మౌనంగా వింటూ ఉంటాడు.